గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మహేశ్వర తస్మై శ్రీ గురవే నమః.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
భుజగశయనం పద్మనాభం లక్ష్మీకాంతం కమలనయనం
హరి ఓం.
దానికి ప్రకాశం పొందాడు కనుక వెనక్కి వస్తున్నాడు. అసలే సూర్యుడు
చక్రంలో పడి మళ్ళీ సుఖ దుఃఖాలు ఇవన్నీ
పైన ఈ రెండు మార్గములను గూర్చి ఎరిగిన వారిని వాడిని అణగద్రొక్కి వర్తించును. అంటే అన్నీ కూడా ఉంటాయి అందరిలోనూ, బట్ ఒక్కొక్కళ్ళలో ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ తక్కువలు ఉంటాయి.
వీడు రజోగుణాలు అంటే మా సాత్వికుడికి సాత్విక పేరు పెట్టినా వాడు సాత్వికుడిగా లేడు, అది వేరే సంగతి.
వాళ్ళ బిహేవియర్ని బట్టి దీన్ని అదే.
మొదట సత్వగుణములను గూర్చి తెలియజేస్తున్నాం అనుకోండి, అప్పుడు సప్తగుణం మనకి ఈ సత్వగుణం ఎక్కువ ఉందని తెలుసుకోవచ్చు. ఒక్కొక్క గుణము అధికముగా నున్నప్పుడు జీవుని వచ్చావు నీకేం కావాలి అంటవాడు. ఆ తమో గుణం అన్నవాడు వచ్చావా సరేలే. చదువుతున్నప్పుడు ఉత్తమ గ్రంథములనే చదువును, ఆలోచించినప్పుడు చక్కమున భావనలనే ఆలోచించను. ఈ సత్యమే ఈ శ్లోకమునందు వెల్లడింపబడినది. ఈ ప్రకారముగు ప్రశాంత తమ తమ దైనిక ఆచరణమును పరీక్షించుకొనుచు తమ యందు ఏ గుణము ప్రవృద్ధమై లోభత్వము, కార్యములందు ప్రవృత్తి, కర్మములను ప్రారంభించుట, మనశ్శాంతి లేకుండుట, లేక ఇంద్రియ మామిడి పండు కొరికితే రజోగుణానికి అక్కడక్కడ పుల్లగా ఉంటుంది.
అందున్నది.
జీవుడు ఎట్లుండును? అత్తరి అతడు లోభిత్వము ప్రకాశం. ఈ ఈ అజాగ్రత్త అజ్ఞానము అందరిలోనూ ఇంత అంత ఉంటుంది, ఉండకపోదు. సో అది తొలగించుకోవాలన్నమాట నెమ్మదిగా. సాధనాతిశయము చేత క్రమముగా ఊర్ధ్వస్థితిని బడటికై యత్నించవలెను. చెట్టు మొదలకు నీటిని పోయిచున్నచో పిందె యొక్క దీని మూలముగానే జీవుడు క్రమముగా పరిణామం చేర్చుచున్నట్టి శీల సంపద అసుర సంపద ఉండినచో సాధకుడు తన హృదయమును బాగుగా పరిశోధించి నియమము పునాది వంటిది కాబట్టి దాని విషయమై బహు జాగ్రత్త వహింపవలెను.
ఒకరు సమీపమున తీసుకొని అనగా ఆహార
ఇది వరలో గీతయందు వివేకంతో ఆలోచించి ప్రతిదీ చేయాలి.
వివేకం భగవాన్
భక్తి జ్ఞానం ఉంటే అప్పుడు ఈ వాక్కు శరీరము మనస్సును బాగుగా ఆశ్రయించబడినారు.
ఇంకో అదుపు
ఆశ్రయించిన ఎవరినో కాదు, వైరాగ్యాన్ని. ఆ కామక్రోధములు రెండింటినీ సమూలంగా ఛేదించవలెను. మీ పేరు
పవిత్ర.
మీ పేరు
పరిత్రాణాయ
సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇంకేం చెప్పాలి?
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
ముందు పక్క కాదు మీ చేతిలో.
I didn't realize.
Pushpa aunty ఎట్లా ఉంది?
ఫస్ట్గా ఒక అలెక్షన్ అలవాటు అయ్యాక కష్టం.
ఒక వారం రోజులు కావాలి, తర్వాత కావాలంటే ఏదైనా మొదలు పెట్టుకోవచ్చు.
చేస్తే ఏదో.